Hi friends, welcome to JANU'S KITCHEN. amavasya తిథి అందున ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున దక్కినంత ప్రతిఫలం లభిస్తుందట. వాస్తవానికి ఆషాఢ మాసంలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఆ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు. ఈ ఏడాది ఆగస్టు నాలుగవ తేదీన ఆషాఢ అమావాస్య వచ్చింది. ఈ రోజున ఏం చేయాలి, అలా చేస్తే వచ్చే ఫలితాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ అమావాస్య రోజున విష్ణువును పూజిస్తారు. ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మంచిదని, వాటి ద్వారా అఖండ రాజయోగంతో పాటు lakshmi kataksham పొందుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను స్మరించుకొని వారిని గౌరవించాలి. ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. ఈ రోజున నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించడం వల్ల మరణించిన వాళ్ళు శాంతి పొందుతారు అని, వారి ఆధ్యాత్మిక ప్రయాణం సులభతరం అవుతుంది అని హిందువులు నమ్ముతారు. ఆషాఢ అమావాస్య రోజున వారి పేరు మీద చేసే దాన ధర్మాల వల్ల విశేష ప్రయోజనాలు పొందుతారు. ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు దర్భ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను చేతిలో ఉంచుకొని తర్పణం చేయాలి. రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఈ వృక్షంలోనే మన పూర్వీకులు ఉంటారు అని నమ్మకం. తర్వాత వారి పేర్లతో పేదలకు బట్టలు, ధాన్యాన్ని, పిండిని దానంగా ఇస్తే చాలా మంచిదట. అలాగే ఉప్పు, పంచదారను కూడా దానం ఇవ్వవచ్చు. ఆషాఢ అమావాస్య రోజున పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. మరొక విషయం ఏమిటి అంటే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య రోజున పూజలు, ఉపవాసాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దీపాలకు ఆవు నెయ్యి ఉపయోగించండి. అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనబడితే వాటికి ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలు పొందుతారు. మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ మధ్య కాలంలో దృష్టి దోషాలను తొలగించుకోవడానికి కాళ్లకు నల్ల దారం కట్టుకుంటున్నారు. అమావాస్య రోజున ఆ దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు నరదృష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు. ఆడవాళ్ళు ఎడమకాలికి, మగవాళ్ళు కుడికాలికి కట్టుకోవాలి. చాలా కాలం నుండి డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటే గాయత్రి మంత్రం జపించడం ద్వారా డబ్బు సమస్యలు తీరుతాయి. అమావాస్య రోజున రాత్రి నిద్రించే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో తీసుకొని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తద్వారా lakshmi kataksham కలుగుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున సాయంత్ర సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక్ గుర్తును రాయండి.
మీ
బీరువాలో చిన్న lakshmi కాయిన్ లేదా lakshmi ఫోటోను ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. తద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే ఇష్టం కాబట్టి అమావాస్య రోజు బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది. అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అమావాస్య రోజున గోవుకు ఆహారం ఇవ్వడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. మద్యం, మాంసాన్ని ముట్టడం కానీ గొడవలు పడడం కానీ చేయకూడదు. ఎవరైనా భిక్షగాడు మన ఇంటికి వస్తే ఖాళీ చేతులతో పంపించకూడదు. ఈ వీడియోలో మనం ఆషాఢ అమావాస్య రోజున ఏం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అనే విషయం గురించి, అలాగే ఆషాఢ అమావాస్య రోజున చేయకూడని పనులేంటో తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.